ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ త్రిపుర సుందర్యై నమః. ఓం శ్రీ లలితా సహస్రనామార్ధచంద్రిక ఐదు వందల తొంభై మూడో నామం ఫాలస్థ. ఫాల భాగమునందు ఉండునది. ఆజ్ఞాచక్రం ఉండే భాగం కంటే కొద్దిగా పైన ఉండే ప్రదేశాన్ని పాలభాగము అంటారు. ఈ లలాట స్థానంలో అమ్మవారు భువనేశ్వరి బీజ రూపంలో ఉంటుంది. అదే శాంభవి స్థానం కూడా. అమ్మవారిని ఉదయకాల ధ్యానంలో ఫాల భాగంలో ఉన్నట్లుగా భావించి ధ్యానం చేయాలి. ఇంద్రధను ప్రభ, ఇంద్రధనస్సునందలి ఏడు రంగుల కాంతులతో వెలుగొందునది. ఉదయకాలంలో అమ్మవారిని ఈ ఫాల భాగంలో ఇంద్రధనస్సు కాంతులు విరజిమ్మునట్లుగా భావించి తేజస్వరూపిణిగా ధ్యానించాలి. అమ్మవారి ఫాలభాగం బహుళ అష్టమి నాడు చంద్రుని పోలి ఉంటుంది. ఫాలభాగాన ఇంద్రునికి సంబంధించిన ఇంద్రగ్రంథి ఉంటుంది. హృదయస్థ, హృదయమునందు నుండునది. ఈ హృత్పం పుండరీకం శరీరంలోని మధ్యస్థానంగా ఉంటుంది. ప్రతి జీవిలోనూ శోకం ఉండని ప్రదేశము పరమాత్మ ఉండే ప్రదేశమే. ఈ హృదయమే పంచభూతాలలో ఆకాశానికి మచ్చుగా హృదయంలో దహ దహరాకాశము ఉంటుంది. ఈ నామంతో హృదయంలో అమ్మవారు ఉన్నట్లుగా మధ్యాహ్న కాలంలో ధ్యానం చేయాలి. రవి ప్రఖ్య, సూర్యునితో సమానమైన కాంతితో వెలుగొందునది. హృదయ స్థానమే సూర్యమండలము. ఇదే అనాహత పద్మం. మణిపూరము అనాహతము రెండు సూర్యమండల స్వరూపాలు. రా అంటే రగులుతూ, వి అంటే విజృంభించటం. షట్చక్రాలను భేదనం చేసుకుని ఒక్కొక్క చక్రం దాటుతూ ఉంటే ఒక్కో రంగు తేజస్సును సాధకుడు చూస్తూ ఉంటాడు. త్రికోణాంతర దీపిక, మూడు బిందువులతో ఏర్పడు త్రిభుజము మధ్యమున వెలుగుచుండెడిది. అంటే భూత భవిష్యత్ వర్తమానాలను ఈ మూడు బిందువులుగా తీసుకుంటే ఆ త్రిభుజానికి మధ్యగా సర్వజిజ్ఞా జి సర్వజ్ఞిగా ఉండే అమ్మవారు అని ఈ నామానికి అర్థం చెప్పుకోవచ్చు. దాక్షాయణి దక్ష ప్రజాపతి కుమార్తె. ప్రజా సంసర్గానికి చెందినవారే ప్రజాపతులు. దక్షుడు పరమేశ్వరి భక్తుడు. అతని భక్తికి ప్రతిఫలంగా అమ్మవారు దక్షుని కూతురిగా పుట్టింది. దైత్యహంత్రి భండాసుర మహిషాసురాది దైత్యులను సంహరించునది. అజ్ఞాన ఆసురీ ప్రవృత్తులను నిర్మూలించునది కాబట్టి అమ్మవారు దైత్యహంత్రి అనే నామం వచ్చింది. దక్షయజ్ఞ వినాశిని దక్షయజ్ఞమును నాశనము చేసినది. తప్పు చేసిన వాడు కన్న తండ్రి అయినా సరే అక్రమాన్ని అరికట్టేందుకు ఆమె తన పరాక్రమాన్ని సక్రమముగా వినియోగిస్తుంది. తన తండ్రి దక్షుడు చేసిన అధర్మ యజ్ఞాన్ని నిరసించి తానే దానికి బలి అయింది. ధరాందోళిత దీర్ఘాక్షి నెమ్మదిగా చలించు విశాలమైన కన్నులు కలది. చైతన్యవంతంగా, ఆకర్షణీయంగా, విశాలంగా, అనురాగ అనుగ్రహపూరితంగా ఆజ్ఞాపించగలిగే కళ్ళతో అమ్మవారు ఉంటుంది. పగలు సంధ్య, రాత్రి కాలాలను సూచించటంలో కొంత చంచలంగాను దీర్ఘంగాను ఉండే నేత్రాలు కలదని ఈ నామానికి అర్థం. చలించే కళ్ళు చక్కదనానికి దోహదపడవచ్చు. చంచలమైన మనస్సు ఉండకూడదు. కంటి చూపు చైతన్యవంతంగా ఉండవచ్చు గాని చరుక్కుమనేటట్లు చూడకూడదు. దహరాహ దహ దరహ దరహాసోజ్వలన్ముహి మందహాసముచే ప్రకాశించే ముఖము కలది. అమ్మవారి ముఖము వికసించిన పద్మంలాగా ఉంటుంది. చిరుదరహాసము ఎప్పుడూ చెదరకుండా ప్రకాశముతో ఉంటుంది. ఎలాంటి దుర్లభమైన పరిస్థితులలో కూడా ఆమె ముఖములలోని మందహాసం ఏమాత్రం చెక్కు చెదరలేదు. దక్షయజ్ఞంలో బలైనప్పుడు కూడా ఆమె ముఖంలో చిరు మందహాసము చెక్కు చెదరలేదు. గురుమూర్తి గురువు రూపంలో ఉండునది. శ్రీమాత మనందరికీ గురురూపిణి. గు అంటే అంధకారము, రు అంటే పోగొట్టునది. మనలో ఉన్న అజ్ఞానాంధకారాన్ని పోగొట్టునది. గురువు ఉపదేశించే ఆత్మవిద్య, బ్రహ్మ విద్య, శ్రీ విద్య వీటన్నింటిలో అమ్మవారున్నది.
మనకు ఏది కావలసినా ఏదో ఒక రూపం ద్వారా దర్శనమిచ్చి అవసరాలు అనుమానాలు తీర్చే గురు రూపంలో ఉండేది అమ్మవారే. ప్రథమ గురువు నారాయణుడు, ప్రథమ శిష్యుడు బ్రహ్మ. నారాయణుడు చెప్పినట్లు చెప్పినట్లుగా బ్రహ్మ చేయటం జరిగింది. అందుకే గురు పరంపరను స్మరించి నమస్కరించి ప్రసంగాలను ప్రవ ప్రవచనాలను చేస్తాము. గుణనిధి సద్గుణములను నిధి వంటిది. త్రిగుణాలైన సత్వరజస్తమో గుణాలకు విధి వంటిది. అమ్మవారు శ్రీచక్రంలోని త్రిభుజములను నిధి వంటిది. గోమాత గోవులకు తల్లి వంటిది. గోమాత, భూమాత, మాత మూడు పుణ్యమంతమైనది. ఈ మూడింటి రూపంలో అమ్మవారు ఉంటుంది. మనలో చిత్త వృత్తులను అరికట్టేది. సకల గుణ సంపన్నమవడం వలన ఆమెను గోమాతగా భావించడం. గుహజన్మభుహు ఆరు ముఖాలతో వెలిసిన కుమారస్వామిని కన్న మహాతల్లి. ఆరు చక్రాలను భేదనం చేసుకుని సహస్రారంలోకి వెళ్ళటాన్ని గుహజన్మభుహు అంటారు. షడాననుడైన కుమారస్వామికి యోగపరంగా చాలా సంబంధం ఉంటుంది. దేవేసి దేవతలను పాలకురాలు. దివ్ అంటే వెలుగు. ఈ వెలుగుల లోకానికి చెందిన దేవతలు సూక్ష్మమైన వారే. వీరందరినీ కారణభూతులుగా శివుడికి ప్రాణేశ్వరి దండనీతస్థ దండనీతి శాస్త్రమునందలి విషయములుగా ఉండునది. దండించే అధికారం ఆమెకే ఉన్నది. దుర్మార్గులను వారి వారి దుష్కార్యాలను బట్టి శిక్షిస్తుంది. యోగదండం, వెన్నుదండం, బ్రహ్మదండం అనేవి వెన్నుముకకు సంబంధించినవి. కుండలిని యోగమందు వెన్నుముకను ప్రధానంగా చేసుకుని నిఠారుగా సాధన చేయాలి. శ్రీమాత్రే నమః.